బ్యాంక్ డెకరేషన్ ఆర్డర్ బాగా చేస్తున్న మీనాకు లోన్ ఇచ్చి బొకే షాప్ పెట్టించిన మేనేజర్. ఆనందంలో బాలు, బాధలో ప్రభావతి. ఎందుకు ఏం జరిగింది? ప్రభావతి ఎందుకు బాధపడుతోంది? మరి బాలు చాలా ఆనందపడ్డారు సరే, ఎందుకు మీనాకు ఆ ఆర్డర్ ఎక్కడి నుంచి వచ్చింది? బ్యాంక్ మేనేజర్ ప్రత్యేకించి మీనాకు లోన్ ఇవ్వడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. మొత్తం మీద ఇక ప్రభావతి అయితే శృతి రవి గురించి బాగా బాధపడుతోంది. అలా బాధపడుతున్నటువంటి ప్రభావతికి ఒక ఊరటనిచ్చే వార్త ఏంటంటే, శృతి జస్ట్ ఇక కొన్ని రోజుల్లోనే తిరిగి వస్తాను అని చెప్పి చెప్పింది. కానీ బాలుని లేకుండా చేయమని చెప్పింది. ఆ విషయాన్ని ఎవరికి చెప్పింది? రోహిణికి ఫోన్ చేసి చెప్పింది. ఇక రోహిణి అదే విషయాన్ని ప్రభావతికి చెప్తుంది. దాంతో ఇక ప్రభావతి బాలు మీనా ఇంట్లోంచి వెళ్లిపోయేలా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పని అనుకుంటుంది. ఎన్ని చేసినా ఏం చేసినా చివరాఖరికి సత్యం తనకి సహకరించకపోవటం వల్ల బాలు మాటే నెగ్గుతోందని చెప్పి చాలా బాధపడుతుంది ప్రభావతి. ఏం చెయ్యాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తుంది. ఇక ఆల్రెడీ మీనా మీద దొంగతనం నేరం మోపడం వల్లే ఇంత గొడవ జరిగింది. సో మీనాని మళ్ళీ దొంగని చేస్తే కన్ఫర్మ్ గా ఇంట్లో రచ్చ రగడ జరిగిపోతుంది. కాబట్టి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి చాలా బాగా పెద్ద ప్లాన్ చేస్తూ ఉంటుంది ప్రభావతి. ఈలోపు ఏం జరుగుతుందంటే, ఇక మీనా అయితే తన పూల దుకాణం చూసుకుంటూనే ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక రోహిణిని ప్రభావతి టార్చర్ చేయడం మొదలు పెడుతుంది. మీ నాన్న రాకపోతే ఇక నీ పరిస్థితి ఏంటో నువ్వే ఆలోచించుకో, ఈ ఇంట్లో నీ స్థానం ఏంటో నీకు నేను అప్పుడు చెప్తాను అని చెప్పని అంటుంది. ఇలా ఇన్ని రకాలుగా ఈ కుటుంబంలో ఒక్కొక్కరు ఒక్కొక్క కోడలు ఒక్కొక్క రకంగా ఉంటే, అదే టైంలో మీనాకి ఊహించని విధంగా బాలు ఒక ఆర్డర్ తీసుకొస్తాడు. ఎందుకంటే బాలు క్యాబ్ డ్రైవర్ కాబట్టి తన క్యాబ్ లో ఒక బ్యాంక్ మేనేజర్ ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో bank twenty five years complete అయిన కారణంగా జూబ్లీ జర జరుగుతోంది కాబట్టి మంచి ఫ్లవర్ డెకరేషన్ చేయించి, అవి కూడా న్యాచురల్ ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేయించి, ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అని రాయించి బాగా డెకరేట్ చేయించాలని చెప్పి, సో మంచి ఫ్లవర్ డెకరేట్ ఎక్కడున్నారో చూడమని చెప్పి తన స్టాఫ్ కి చెప్తూ ఉంటే వెంటనే బాలు కారు ఆపేస్తాడు. ఏంటయ్యా కారు ఎందుకు ఆపావు అనగానే, మీ వర్రీ చూస్తుంటే మీరేదో చాలా పెద్ద టెన్షన్ లో ఉన్నట్టు అనిపిస్తోంది సార్ అంటే, ఏం చేయమంటావు, రేపే ఇరవై ఐదు సంవత్సరాల జూబ్లీ జరుగుతోంది మా బ్యాంకుది. ఇప్పటి వరకు మాకు స్టేజ్ అంతా డెకరేట్ చేయడానికి ఫ్లవర్ డెకరేషన్ చేసేవాళ్ళు దొరకలేదు అనగానే, సార్ మీరు కరెక్ట్ పర్సన్ కారెక్కారు సార్ అనగానే, నేను అడుగుతోంది ఫ్లవర్ డెకరేషన్ చేసే వాళ్ళ గురించి అని మేనేజర్ అనగానే, అదిదా చెప్తున్నాను సార్, నేను చెప్పేది ఏంటంటే మా ఆవిడ ఎవరైతే ఉందో దాని పేరు మీనా. మీనా చాలా బాగా పువ్వులు డెకరేట్ చేస్తుంది. అంతేకాదు తను బాగా పూల మాలలు కూడా కడుతుంది. రీసెంట్ గా ఎమ్మెల్యే గారు ఒక రెండు వందల యాభై జంటలకు పెళ్లిళ్లు చేశారు కదా అంటే, ఆ అవునయ్యా చేశారు, ఆ ఫంక్షన్ కి నేను వెళ్ళాను అంటాడు మేనేజర్. ఆ పెళ్లిళ్లకు సంబంధించిన పూలదండలు కట్టింది మా ఆవిడే, తన ఫ్రెండ్స్ అందరితో కలిసి కట్టింది అనగానే, అవునా చాలా అందంగా పెళ్లికి కొట్టొచ్చినట్టు చక్కగా ఉన్నాయా అనగానే, మరి ఆవిడ చేసిందే సార్ అదంతా అంటే, సరే అయితే ఈ రోజు సాయంత్రం మొదలుపెట్టి రేపు ఉదయానికల్లా మాకు చక్కగా నీట్గా మొత్తం డెకరేట్ చేసి ఇవ్వాలి, సరేనా అంటాడు మేనేజర్. అలాగే సార్, ఏదో చిన్న పూల బండి నడుపుకుంటున్నాం అని చెప్పనంటే, మీ ఆవిడ పనితనం మీద మీ భవిష్యత్ ఆధారపడింది మిస్టర్ బాలు అని చెప్తారు. ఏంటి సార్ నాకు అర్థం కాలేదు అని చెప్పని అంటాడు బాలు. నువ్వు ఏం చేస్తే నువ్వు ఇప్పుడు చేసే దాన్ని బట్టే రేపు నీ భవిష్యత్తు ఉంటుంది అని చెప్తున్నానంటే, మాకొచ్చే ఆర్డర్లన్నీ ఇలాగే ఉంటాయి, పూర్తిగా మా భవిష్యత్తు మీద ఆధారపడి అంటూ, అలాగే సార్ కంపల్సరీగా కన్ఫర్మ్ గా రేపు చూడండి ఖచ్చితంగా మీకు మంచి డిజైన్స్ తోటి మా ఆవిడ చక్కటి డెకరేషన్ అందిస్తుంది అని చెప్పేసి ఈ మేనేజర్ని దించిన తర్వాత అడ్వాన్స్ తీసుకుంటాడు బాలు. ఇక అడ్వాన్స్ తీసుకుని వెంటనే మీనాకి ఫోన్ చేసి రెడీగా ఉండు నేను వస్తున్నాను అని చెప్తాడు. ఇంటికి వెళ్లి మీనాని తీసుకుని పూల మార్కెట్కి వెళ్లి చక్కగా కావాల్సిన మొత్తం కొనేసుకుని డైరెక్ట్ గా బ్యాంకుకి వెళ్ళిపోతాడు. అక్కడ మీనా, బాలు, ఇంకా సుమతి, పార్వతమ్మ, శివ అందరూ కలిసి బ్యాంక్ స్టేజ్ మొత్తాన్ని కూడా డెకరేట్ చేసేస్తారు. అలా చేసి ఉదయానికల్లా వాళ్ళకి కావలసినటువంటి చక్కటి డెకరేషన్ తో కూడిన స్టేజ్ ని అందిస్తారు. ఉదయాన్నే మేనేజర్ వస్తాడు. వచ్చి ఆ డెకరేషన్ చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అసలు మా బ్యాంకు కూడా ఇంత కళ లేదయ్యా, ఆ స్టేజ్ చూడు, మీరు అలంకరించిన పువ్వులే పూర్తిగా నిండిపోయాయి. వచ్చిన వాళ్ళంతా బ్యాంకు ఇరవై ఐదవ సంవత్సర జూబిలీ అనే దాన్ని గుర్తుంచుకోరు, కేవలం మీ డెకరేషన్ ని మాత్రమే గుర్తుంచుకుంటారు, అంత బాగుంది అని చెప్పి అంటాడు మేనేజర్. Thank you sir, నేను చెప్పాను కదా సార్ మా ఆవిడ చాలా బాగా చేస్తుందని అంటే, నిజమేనయ్యా, ఒక భార్యని పొగిడి ముందుకు నడిపించే భర్త ఉండడం చాలా చాలా అదృష్టం, అందులో నువ్వు నంబర్ వన్ పర్సన్వి. అమ్మా మీనా, నువ్వైతే చాలా బాగా చేసావు. సో ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మీరు వచ్చి నన్ను కలవండి, మిగతా అమౌంట్ మా క్యాషియర్ దగ్గరికి వెళ్ళి తీసుకోండి అని చెప్తాడు. సరే సార్ అని చెప్పి బాలు ఇక వెంటనే క్యాషియర్ దగ్గరికి వెళ్ళి అమౌంట్ తీసేసుకుని మీనాకి ఇచ్చేసరికి ఖర్చులన్నీ పోను ఇరవై వేలు మిగిలింది అంటుంది. ఏ అదేంటి, దీనికి ఎంత కాస్ట్ ఛార్జ్ చేసావు అని చెప్పి అడుగుతాడు బాలు. నేను మొత్తం అంతటికీ ముప్పై ఐదు వేలు ఛార్జ్ చేశాను, పదిహేను వేలు పూలకు పోయింది, డెకరేషన్ అంతా మనమే చేసుకున్నాం కాబట్టి ఇరవై వేలు మిగిలింది, ఇందులో నుంచి పదివేలు అమ్మకిచ్చినా పదివేలు మనకు మిగులుతుంది అని చెప్పానంటే, సరేలే, బ్యాంక్ వాళ్ళు మనకు దేనికో దానికి ఉపయోగపడుతూ ఉంటారు కదా, వాళ్ళకో పదివేలు ఇచ్చేసేయి, పదివేలు మీ అమ్మ వాళ్ళకి ఇచ్చేసేయి అంటాడు బాలు. సరేనండి అని చెప్పి మేనేజర్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి, సో మేము పదివేలు మీ బ్యాంక్కి ఇచ్చేస్తున్నాం సార్ అని చెప్పని అనగానే, చాలా thanks అయ్యా బాలు, నువ్వు మాత్రం సాయంత్రం తప్పకుండా రా అని చెప్పేసి చెప్తాడు. ఇక సాయంత్రం వీళ్ళ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత బాలు మీనా ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత కూర్చోండి అయ్యా కూర్చోండి అని చెప్పి మేనేజర్ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి, ఈ అప్లికేషన్ మీద నువ్వు మీ ఆవిడ సంతకం పెట్టండి అంటాడు. ఏంటి సార్ అంటే, మీ పూల కొట్టు ఉంది కదా, అక్కడికి మా వాళ్ళు వచ్చి ఫొటోస్ తీసుకుంటారు, మీనానా ప్రొప్రైటర్ అంటే అవును సార్ అంటే, ఆ ప్రొప్రైటర్ మీనాని పక్కన నిన్ను తన భర్తగా ఫొటోస్ తీసుకుంటారు. ఆ ఫొటోస్ అయిపోయిన తర్వాత మీరు బ్యాంకుకి మీ ఆధార్ కార్డులు మీకు సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్ని తీసుకుని రండి అంటే, సార్ ఇదంతా దేనికో అర్థం కావట్లేదు సార్, ఆర్డర్ చేసి ఇచ్చేసాం కదా సార్, ఇంకా ఏంటి సార్ అంటాడు బాలు. ఇంకా ఏంటేంటయ్యా, మీ ఆవిడికి లోన్ శాంక్షన్ చేస్తున్నాం, ఎన్నాళ్ళని ఆ బండి మీద అమ్ముతారు చెప్పండి, అందుకే చక్కగా ఒక బొకే షాప్ రన్ చేసుకోవడానికి మీకు లోన్ శాంక్షన్, అది కూడా ఈ ఏరియాలోనే. ఎందుకో తెలుసా, ఇక్కడ నాలుగైదు కళ్యాణ మండపాలు ఉన్నాయి, ఎప్పుడూ ఏదో ఒక కళ్యాణ మండపంలో పెళ్లి జరుగుతూనే ఉంటుంది. దాంతో పాటు వాళ్ళు ఫ్లవర్ డెకరేషన్ అండ్ అలాగే పూలదండలు పూలమాలలు కూడా ఆర్డర్ ఇస్తూ ఉంటారు. అందుకోసమని చెప్పి ఇక్కడే పెట్టు. దీంతో పాటే ఇక్కడ ఇంకొక నాలుగైదు గుళ్ళు ఉన్నాయి. ఇలా అన్నిటినీ కవర్ చేసుకున్నారనుకో మీ బొకే షాప్ మూడు పువ్వులు ఆరు కాయలుగా చక్కగా ఉంటుందయ్యా. ఇక మా బ్యాంకులో ఎప్పుడు ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూనే ఉంటుంది. దీంతో పాటు మిగతా బ్రాంచెస్ కి ఇక్కడ నుంచే పంపుదాం. ఇంకేముంది చెప్పు, మీకు బిజినెస్ కూడా చూపిస్తున్నాను, హ్యాపీగా చేసుకోండి, లోన్ నేను శాంక్షన్ చేస్తాను అంటాడు మేనేజర్. సరే ఇదంతా ఎందుకు అంటే, నీకొచ్చిన లాభంలో నువ్వు బ్యాంకుకి తిరిగిచ్చావు చూసావా, అది నాకు బాగా నచ్చింది. దానికి ముందే మీకు అసలు లోన్ ఇవ్వాలని నేను ప్రిపేర్ అయిపోయాను, ఎందుకంటే మీలో ఉన్న టాలెంట్ అలా ఉంది. బట్ ఎప్పుడైతే నువ్వు ఆ పని చేసావో, నీ లాభంలో నుంచి ఎదుటివాడికి సహాయం చేయాలి అనుకున్నావో, అది నాకు నచ్చిందయ్యా బాలు అంటాడు మేనేజర్. దాంతో ఇక లోన్ శాంక్షన్ అవ్వటం, ఇంకా బాలు వాళ్ళు బొకే షాప్ పెట్టడం, ఆ షాప్ చూసి రోహిణి కంటమ్మట నీరు పెట్టుకోవడం, రోహిణితో పాటు ప్రభావతి షాక్ అవుతూ నీరు పెట్టుకోవడం జరుగుతుంది. రోహిణి ఎందుకు నీరు పెట్టుకుంటుంది, ఇంకేముంది, ప్రభావతి వచ్చి రోహిణి మీద పడుతుంది. ఇక రోహిణిని మొదలు పెడుతుంది, ఏంటి మీ నాన్నరాడా, ఇంకా ఇది ఏమి జరగదా, ఇక మీ నాన్న నీకు డబ్బు ఇవ్వడా, ఆస్తి ఇవ్వడా, ఏమి ఇవ్వడా, మా మనోజ్ గారి జీవితం నాశనం అయిపోయిందా అని చెప్పి ఆవిడ మొదలు పెడితే ఇక రోహిణి ఏడుస్తూ ఉంటుంది. ప్రభావతి మాత్రం ఇలా చూస్తే అలా ఒక ఆర్డర్ రాగానే ఇలా ఎదిగిపోతున్నారు, ఒక ఆర్డర్ రాగానే ఇలా ఎదిగిపోతున్నారు, ఏంటో అని చెప్పి ప్రభావతి అనుకుంటూ ఉంటది. మరి ఇది మొత్తానికైతే మీనా బొకే షాప్ పెట్టడానికి ఏ విధంగా కథ నడిచిందో చూసారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సీరియల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా కూడా చూస్తారు కదా. బాయ్.